ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థుల ఆత్మహత్యలు అందరినీ కలచివేసేటువంటి విషయం. ప్రధానంగా ఈరోజు జరిగినటువంటి కొడవలూరులో మరి వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం, దీని వెనక మరి ఉపాధ్యాయులు మందలించారు, అంటే అధ్యాపకురాలు మందలించారు అని కొంతమంది చెప్తూ ఉంటే, ఫీజు కోసం అడిగారని కొంతమంది చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా పోలీసుల విచారణలో దీనికి సంబంధించిన నిజానిజాలు అయితే బయటకు వస్తాయి. అయితే విద్యార్థులు క్షణికావేశానికి లోనవ్వడం, చాలా చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలు చేసుకోవడం అనేది మానేసేయాలి. తల్లిదండ్రులు తిట్టారనో, ఇంకొకరు ఏదో చేశారనో, మీ మీద తల్లిదండ్రులు ఎన్నో హోప్స్ పెట్టుకొని ఉంటారు. మీరు ప్రయోజకులై వారికి అండగా నిలబడతారని, వాళ్ళకి అండగా ఉంటారని అనుకుంటూ ఉంటారు. అటువంటి టైంలో మీరు ఇలా ఆత్మహత్యలు చేసుకుని తనువు చాలిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్ ఏంటి? కూలీనాలి చేసి వాళ్ళు మిమ్మల్ని పెంచి చివరకు విగత జీవులుగా చూడాలా? ఒకసారి విద్యార్థులు ఆలోచించండి, మీ అమ్మా నాన్న గురించి ఆలోచించండి. అలాగే అధ్యాపకులు కూడా నేను చెప్పేది ఒకటే, టీచర్లు ఇదేదో స్టైల్ అని 10 మంది ముందు వీళ్ళని తిట్టి హేళన చేస్తే అదేదో పెద్ద అవార్డు అని అనుకోబాకండి. అధ్యాపకులు అందరికీ చెప్తున్నా, మీరు పేరెంట్స్ అనే విషయం మర్చిపోవద్దు. విద్యార్థులను దండించేటప్పుడు 10 మంది ముందు అంటే ఎక్కడ దండించాలో ఆ విధంగా, గతంలో మమ్మల్ని కూడా ఉపాధ్యాయులు దండించారు, మోకాళ్ళ మీద కూర్చోబెట్టేది, అలాంటివన్నీ చేసేది. సో అందరినీ కూర్చోబెట్టేది కాబట్టి దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకునేటువంటి పరిస్థితి ఆ రోజుల్లో లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా సెన్సిటివ్గా పిల్లలు ఏదో చెప్తారే, ఫారం కోళ్ళు బాయిలర్ కోళ్ళలాగా పెరుగుతూ ఉన్నారు. తల్లిదండ్రులు ఎంతో ముద్దుగా కష్టం తెలియకుండా పిల్లల్ని పెంచుతున్నారు. అటువంటి టైంలో వాళ్ళ మనసు నొచ్చుకునేలా అధ్యాపకులు, టీచర్లు ప్రవర్తించడం అనేది ఎంతవరకు సమంజసం? మీ పిల్లవాడితో ఇలాగే ప్రవర్తిస్తారా? నేను అధ్యాపకురాలనే కాదు, అందరినీ అడుగుతున్నా, మీ పిల్లలతో ఇలాగే ప్రవర్తిస్తారా? మీ పిల్లవాడు తప్పు చేస్తుంటే ఏం చేసేవాడు? ఇది ఒకసారి ఆలోచించండి. 10 మంది ముందు వాళ్ళను హేళన చేసి మాట్లాడడం అనేది గొప్ప విషయం కాదు. సో ప్రతి ఒక్కరికి కూడా అధ్యాపకులు ఈ విషయంలో ఆలోచించి, ఏదైనా ఉంటే రూమ్లో పిలవండి, రూమ్లో దండించండి, తల్లిదండ్రులకు ఇన్ఫామ్ చేయండి, తల్లిదండ్రులకు చెప్పండి. కానీ ఇలా మాత్రం చేయొద్దు. ఒక ప్రాణం ఇప్పుడు మీరు తీసుకురాగలరా? దీని వెనక ఎవరున్నారు ఏంటి అనేది విచారణలో తెలుస్తుంది. పోలీసులు అయితే గమ్ముగుండరు కాబట్టి ఖచ్చితంగా విచారణ చేస్తారు. ఏం జరిగింది ఏంటి అనేది మరి వాళ్ళైతే విచారణలో బయటకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇది నేను యూనివర్సల్గా చెప్తూ ఉన్నాను, ఏదో ఒక కాలేజీని ఉద్దేశించి కానీ ఒక అధ్యాపకురాల్ని ఉద్దేశించి కానీ చెప్పడం లేదు, యూనివర్సల్గా అందరికీ చెప్తున్నాను. ప్లీజ్ ఈ విషయం మీద మీరు కూడా స్పందించండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరూ కూడా దీని మీద కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి.